తలకొండపల్లి మండల కేంద్రంలో ఉప్పల వెంకటేష్ అను నేను తలకొండపల్లి మండల కేంద్రం గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో గత ముప్పై సంవత్సరాల నుండి ఈ గ్రామం నేను బలపరిచిన అభ్యర్థిని ఆశీర్వదిస్తుంది. ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నా. తప్పకుండా మంచి కొరకు, ఈ గ్రామ అభివృద్ధి కొరకు, ఈ గ్రామంలో పేదోడి కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు పేదోడి అభివృద్ధి కొరకు, పేద కుటుంబాల పిల్లల అభివృద్ధి కొరకు, ఈ గ్రామం అభివృద్ధి కొరకు నిస్వార్థంగా నిజాయితీగా ఈ గ్రామంలో పనిచేస్తాం. ముప్పై సంవత్సరాల చరిత్ర మళ్ళీ నిలబెట్టిర్రు. చచ్చిపోయే వరకు కూడా ఈ గ్రామాన్ని వదలం. ఈ గ్రామానికి మంచి చేస్తాం. ఇప్పటికే చాలా అభివృద్ధి చేసినాం. అభివృద్ధిలో ఈ రోజు చేసినాం అనే దానికి పెద్ద నిదర్శనం. ఎన్నో అబండాలు వేసిన, అనేక రకాల అవధులు కల్పించిన ఈరోజు తలకొండపల్లి ప్రజలు ఐదు వందల యాభై ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపించారు ఈ గ్రామంలో. అదేవిధంగా తలకొండపల్లి మండలంలో తలకొండపల్లి మండలంలో బిఆర్ఎస్ పార్టీ జెండా, కేసీఆర్ జెండా ఈ తెలంగాణలో మళ్ళా రెండేండ్ల రాజ్యాధికారం వస్తున్న దానికి పెద్ద నిదర్శనం. అధికార పార్టీ కన్నా ఎక్కువ సీట్లను ఈ తలకొండపల్లి మండలంలో సర్పంచ్ గ్రామాలను గెలిపించుకున్నాం ఈరోజు. అదేవిధంగా తలకొండపల్లి మండల కేంద్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే ఇంకా అనేక ప్రలోభాలకు పెట్టిన ఈ గ్రామ ప్రజలు వాళ్ళకి ఇరవై పర్సెంట్ ఓట్లనే ఇచ్చి మూడో స్థానానికి పంపిర్రు. కేవలం ఇరవై పర్సెంట్ ఓట్లనే వాళ్ళకి ఇచ్చి మూడో స్థానానికి పంపిర్రు. ఈ తలకొండపల్లి గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు చేస్తున్నా ఈ సందర్భంగా. రాబోయే రోజులల్లా రాబోయే రోజులల్లా ఈ తలకొండపల్లి గడ్డ ఈ తలకొండపల్లి గడ్డ తెలంగాణలో ఖచ్చితంగా తెలంగాణలో జెండా మోపుతుంది. తలకొండపల్లి గడ్డ తెలంగాణలో ఒక పేరును ఆవిష్కరిస్తుంది ఆవిష్కరిస్తుంది. తప్పకుండా పేదోడికి అండగా ఉంటాం, పేద ప్రజలకు ఆపదలో ఉంటాం, ఈ గ్రామాన్ని అన్ని రకాలుగా కాపాడుకుంటాం, దైవత్వం నింపుతాం, ఒక దేవాలయాన్ని చేస్తాం ఈ గ్రామాన్ని. ఈ గ్రామంలో ఉన్న పేద పిల్లల్ని బంగారు భవిష్యత్తు వైపు తీసుకుపోతాం. తప్పకుండా ఈరోజు నన్ను ఆశీర్వదించి ఈరోజు నేను బలపరిచిన అభ్యర్థిని గెలిపించిన ఈ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ గెలుపుకు సహకరించిన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ, ఇంకా గ్రామంలో చాలా మంది ప్రతి వార్డు వైజ్గా ఒక రెండు వందల యాభై మంది కార్యకర్తలు ఈరోజు ఒక్కొక్క వార్డులో కష్టపడ్డారు. పన్నెండు వార్డులకు తొమ్మిది వార్డులను గెలిపించారు. ఈరోజు అనేక రకాలైన ఒత్తిళ్లు తెచ్చిన, ఎన్నో రకాల కుల సంబంధాలను తెచ్చిన ఈరోజు గ్రామం ఉప్పల వెంకటేష్ అంట ఉన్నది. వాళ్ళందరికీ నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. తప్పకుండా మీరిచ్చిన గౌరవాన్ని, మీరిచ్చిన గౌరవాన్ని, మీరిచ్చిన ఈ పదవులను, మీరిచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా ఆ దేవుడి సాక్షిగా ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటాం, దాన్ని కాపాడుకుంటాం, ఈ ప్రజలకు సేవ చేసే చచ్చిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎలక్షన్లలో నన్ను తలకొండపల్లి గ్రామ ప్రజలు భారీ అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి పాద పాదాన వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను తలకొండపల్లికి నా చిన్న వయసులో నాకు పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు మీ అందరికీ సచ్చే వరకు రుణపడి ఉంటానని, నేను మీ అందరికీ ఒక అన్నగా, ఓ తమ్ముడిగా, ఒక మీ సేవకునిగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. నేను ఎక్కడైనా వెంకటేశన్నను కానీ గ్రామస్తులను కానీ ఎక్కడ అన్యాయం చేయనని ఈ పోషమ్మ తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా. మీ అందరి కనుసన్నల్లో కలిసిమెలిసి అందరితో మంచిగా ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేయడుతున్నాను.